అందరికీ నమస్కారం. నా పేరు నాగరాణి, మాది పరికాలు. నేను బ్యూటీషియన్ కోర్సు పెళ్ళి అయినాకనే నేర్చుకున్నాను. పన్నెండు సంవత్సరాలు అవుతుంది నేను కోర్సు నేర్చుకొని. నాకు మెయిన్గా ఎంకరేజ్ చేసిందంటే మా హస్బెండ్. నాకు అన్నిట్లో సపోర్ట్ చేస్తారు. ఎటైనా వెళ్ళడం కానీ, మేకప్స్కి చేయడం కానీ, చే వెళ్ళేటప్పుడు నాకు చాలా సపోర్ట్గా తీసుకెళ్ళడం, తీసుకురావడం లాంటివి చేస్తాడు. చాలా సపోర్ట్గా ఉంటాడు. నేను మెయిన్గా పెట్టడానికి కారణం ఏంటంటే, ఇంట్లో మనము అంటూ ఖాళీగా కూర్చొని ఉండకుండా మన హస్బెండ్ వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేయడం చేయడానికి మన వంతు సహాయం చేస్తే వాళ్ళకి కూడా కొంచెం బర్డెన్ తగ్గుతుంది కదా. ఈ రోజుల్లో ఇప్పుడున్న ఈ ఖర్చులకి మనం ఒక్కరమే మీద ఆధారపడి ఉండడం అంటే నాకెందుకో నచ్చలేదు. మనం చదువుకున్నాము, ఒకరికి ఆదర్శంగా నిలబడాలి అనేసి ఉద్దేశంతో నేను ఈ కోర్సులోకి రావడం జరిగింది. సక్సెస్ఫుల్గా పన్నెండు సంవత్సరాల నుండి రన్ చేస్తున్నాను. నా దగ్గరికి మళ్ళీ వచ్చిన వాళ్ళు ఇంకో దగ్గరికి వెళ్ళారు. అక్కయ్య చాలా బాగా చేస్తుంది, వర్క్ బాగా చేస్తుంది, చాలా బాగా మాట్లాడుతుంది అనేసి చాలా మంచి గుడ్ నేమ్ ఉంది నాకు. దానివల్ల ఇంకా మంచిగా చేస్తున్నాను. ఇకపై కూడా చేయాలని అనుకుంటున్నాను. నలుగురికి నేర్పించి వాళ్ళు కూడా పెట్టుకునేలాగా వాళ్ళు కూడా ప్రోత్సాహం ఇస్తున్నాను. ఇప్పటికీ నలుగురికి నేర్పించాను, వాళ్ళు కూడా పెట్టుకొని మనీ ఎర్న్ చేస్తున్నారు, వాళ్ళకు కుటుంబానికి హెల్ప్ చేస్తున్నారు. నా ఏమంటారు, నాకు ఇంట్రెస్ట్, నా దాన్ని బట్టి నేను వచ్చాను. అందరు కూడా మా ఫ్యామిలీలో చాలానే సపోర్ట్ చేశారు. ఎవరు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అని అనలేదు. నేను ఓన్గా ఇంట్లోనే చేసుకుంటూ ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు కాబట్టి ఓకే, సక్సెస్ఫుల్గానే రన్ చేస్తున్నాను. మొబైల్స్ వల్ల పిల్లలకి హాని అని అంటే మన పేరెంట్స్ దగ్గరే ఉంటుంది. మెయిన్గా వాళ్ళకి ఇచ్చిన దగ్గర నుండి మొబైల్స్ వాళ్ళు ఎలా యూజ్ చేసుకుంటున్నారు ఈ ఇది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మెయిన్గా మొబైల్ వల్ల యూజ్ అంటే మనం యూజ్ చేసుకునే దాన్ని వల్లే ఉంటుంది. దానివల్ల బిగ్ బాస్ షోలో షోకి వచ్చిన పల్లవి ప్రకాష్ ఇప్పుడు ప్రశాంత్ ఉన్నాడు, మొన్న బిగ్ బాస్ షోలో విన్ అయ్యాడు. అది మెయిన్గా మన మొబైల్ వల్లనే. అలా డిస్ యూజ్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దానివల్ల చెడిపోయి లవ్ అనుకో ఎఫర్ట్స్ అనుకుంటూ అది సూసైడ్స్ అనుకుంటూ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మన పేరెంట్స్ని బట్టి దానివల్ల ఉంటుంది. మనం ఎంకరేజ్ చేసే దాన్ని బట్టి వాళ్ళు ఒక అడుగు ముందుకు వేయడమా లేదా అని ఉంటారు. మొబైల్స్ వల్ల అంటే ఇప్పుడు సింగింగ్ కాంపిటీషన్స్ ఉన్నవి, డ్యాన్స్ కాంపిటీషన్స్ ఉన్నవి. అందులో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలా వద్దా అనేది కూడా మన పేరెంట్స్ దగ్గరుండి చేయడం, మోటివేషన్ చేయడం వల్ల వాళ్ళు నేర్చుకొని ఒక స్టేజ్ వరకు వెళ్ళగలుగుతున్నారు. ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళలేకుండా కొందరు మొబైల్స్ ద్వారా షేర్ చేయడం వల్ల కూడా వాళ్ళని చూసి కాంపిటీషన్స్కి రమ్మనే వాళ్ళు కూడా ఉంటారు. అలా మన పేరెంట్స్ దగ్గరే ఉంటాయి మొబైల్స్, పిల్లలకు యూజ్ చేయడం ఎలా అని చెప్పడము అనేది. సో నా అభిప్రాయం, దాన్ని మంచి చూసుకుంటే మంచి అవుతుంది, చెడుగా యూజ్ చేసుకుంటే చెడుగా అవుతుంది.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మొబైల్స్ అనేది పిల్లలకి మంచి యూ మంచి చేయడానికి యూజ్ చేసుకోవాలనేసి చెప్పాలి. దానివల్ల మంచి యూజెస్ ఉంటాయి. దానివల్ల యూజెస్ ఏంటో చెప్పి తర్వాత మొబైల్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. AndariTV meet successful channel వాళ్ళకి, AndariTV meet success of life journey program వల్ల నారీ శక్తి అవార్డ్ నాకు అందించిన అందరి టీవీ వాళ్ళకి నా కృతజ్ఞతలు. మా కుటుంబ సభ్యులకు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సరిలేరు నీకెవ్వరు.